రైట్ BREAKING NEWS చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం బోయపల్లె వద్ద టీడీపీ వాహనాలపై వైసీపీ కార్యకర్తల దాడి చేశారు. వైసీపీ కార్యకర్తల దాడిలో ధ్వంసమైన వాహనాలు. మాధవరం గ్రామంలో టీడీపీ నేత ఏర్పాటు చేసిన డిన్నర్కు వెళ్తుండగా జరిగిన ఘటన చోటు చేసుకుంది. టీడీపీ వాహనంలో ఉన్న రాయచోటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి mandipalli ramprasad reddy కుమారుడు నిచ్చల్ నాగిరెడ్డి దాడిలో ముగ్గురు టీడీపీ కార్యకర్తలకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకుని ఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే mandipalli ramprasad reddy పోలీసులు దాడిలో గాయపడ్డ బాధితులతో కలిసి రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి దాడి చేసిన వైసీపీ నాయకులను ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలంటూ పోలీసులను కోరిన ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి.
జరిగి ఎవరో వెనక్కి జరిగా, ఒకరు వెనక్కి రండి, ఒకరు వెనక్కి రండి. కుర్చీ తమ్ముడు పైన పైన ఫ్యాన్ తగులుతుంది పో. నేను ఉండను, మీరు ఉండమని ఉన్నాను. ఏమనుకుంటున్నా ఏమనుకుంటున్నా
చూడవచ్చు కార్యకర్తలారా, మండిపల్లి అభిమానులారా, మండిపల్లి సోదరులారా, ఎన్ని రోజులు మీ అరాచకాలు, ఎన్ని రోజులు చెప్పండి? ఏ విధంగా ఏ పాపం అన్యం పుణ్యం తిరగని mandipalli ramprasad reddy గారి బండ్లు ఒకటైతే ప్రజారథం అయితే ఏముంది, ఇంకొకటి అన్నగారి అక్క వాళ్ళ వెహికల్ అయితే ఏముంది, ఈ పొద్దు వాళ్ళ కొడుకు వాహనం అయితే ఏముంది, ఏ విధంగా ధ్వంసం చేశారు చూడండి. అంటే మా mandipalli ramprasad reddy గారి ఎమ్మెల్యే కావడం వాళ్ళ పాపమా శాపమా?
శాపమా? అంటే మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళ వెహికల్ పగలగొట్టకూడదంట, వాళ్ళ వెహికల్ డ్యామేజ్ కాకూడదంట, వాళ్ళ వెహికల్కి ఏం జరగకూడదంట. అంటే మన వెహికల్ ఏం జరిగినా పర్వాలేదు, మన కార్యకర్తలకు ఏం జరిగినా పర్వాలేదు, మన నాయకులకు ఏం జరిగినా పర్వాలేదు, మన అభిమానులకు ఏం జరిగినా పర్వాలేదు. అంటే ఇది మీకు న్యాయమా? ఇది మీకు ధర్మమా? ఇది ఏ విధంగా ప్రజల తీర్పు మీరే చెప్పాలి. ప్రతి ఒక్క ఓటరు రాంప్రసాద్ రెడ్డి అనే అభిమానికి ఓటర్ అయిన ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క టీడీపీ అభిమాని, ప్రతి ఒక్కరు మీరే సమాధానం చెప్పాలి. ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాలి.